అనకాపల్లి 82వ డివిజన్ నర్సింగ్రావుపేటలో జరిగిన అనకాపల్లి ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి కొణతాల రామకృష్ణ గెలిపే లక్ష్యంగా 82వ డివిజన్ ఇన్ఛార్జ్ పోలవరపు త్రినాథ్ పిలుపునిచ్చారు. తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఉమ్మడి సమావేశం జరిగినది. 83వ డివిజన్ ఇన్ఛార్జ్ బొద్దపు ప్రసాద్ మాట్లాడుతూ జనసేన, బీజేపీ, టీడీపీ కార్యకర్తలు రామకృష్ణ నిస్వార్థ రాజకీయ నాయకుడని, అలాంటి వారిని గెలిపిస్తే అనకాపల్లి అన్ని విధాలుగా అభివృద్ధి చేసే వీలు ఉంటుందని ప్రసాద్ తెలిపారు.
రామకృష్ణ గారిని గెలిపిస్తే గోవింద్ గారు కూడా మంచి పేరు వస్తుంది. మనం గెలిపించి తీసుకెళ్లాల్సిన బాధ్యత తెలుగుదేశం, బీజేపీ మీద కూడా ఉంది. అందువల్ల ఇప్పుడు వార్డు వైజ్ అన్ని మీటింగ్లు అవి జరుగుతూ ఉంటాయి, కమిటీలు కూడా వేస్తారు. ఏది ఎక్కడ ఇబ్బంది పడద్దు, ఎవరికి భయపడాల్సిన పని లేదు. ఫస్ట్ థింగ్ ఎవరికి భయపడాల్సిన పని లేదు. ఎలక్షన్ కూడా వచ్చింది, ఎక్కడ జగన్.
ఈ కార్యక్రమంలో టీడీపీ, బీజేపీ, జనసేన కార్యకర్తలు పాల్గొన్నారు.